ఈ మార్చి ఎనిమిదో తారీఖున ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగానే టాలీవుడ్ సెలబ్రిటీస్ అప్పుడే సోషల్ మీడియా వేదికగా తమ కుటుంబంలో ఉన్న మహిళలను, వారి విజయాలను గుర్తు చేసుకుంటూ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే షేర్ చేసుకుంటూ ఉండగా, రీసెంట్గా megastar chiranjeevi గారు తన సోషల్ మీడియా వేదికగా తను నటించిన హీరోయిన్స్తో కలిసి దిగి ఉన్న ఒక బ్యూటిఫుల్ మూమెంట్ను షేర్ చేసుకుంటూ విషెస్ తెలియజేశారు.
నా నిజ జీవితాన్ని.
నా సినీ జీవితాన్ని పంచుకొని నాకు విజయం అందించిన నా హీరోయిన్స్ అందరికీ, యావన్ మంది మహిళలకు చేతులు ఎత్తి నమస్కరిస్తూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అంటూ chiranjeevi గారు సోషల్ మీడియా వేదికగా మహిళలు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేశారు.
ఇదిలా.
ఉండగా chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర షూటింగ్లో బిజీగా ఉన్నారు. రాబోయే అనిల్ రావిపూడి సినిమాకు నైంటీ డేస్ ఆయన డేట్స్ ఇచ్చినట్లు తెలుస్తుంది. నైంటీ డేస్లో షూటింగ్ కంప్లీట్ చేసి జనవరి సంక్రాంతి కల్లా మరోసారి మన ముందుకు రాబోతున్నారు megastar chiranjeevi గారు. chiranjeevi గారికి సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.